karkataka rashi. అమ్మ, karkataka rashi వారికి ఈ రోజు ఏ విధంగా ఉంది?
శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే వ్యక్తులతో, ముఖ్యంగా మీ యొక్క వ్యక్తులు కూడా ఎవరంటే మీ యొక్క బంధువర్గంతో కానీ, లేకపోతే ఏదన్నా మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎవరన్నా వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నా కూడా పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇబ్బంది పెట్టడానికి చేసే వ్యక్తుల మీద కానీ విజయం సాధించడానికి ఎక్కువగా కృషి చేసి కొంత అలసట అనేది ఏర్పడుతుంది. కనుక వీలైనంతవరకు తగిన విధంగా ప్రణాళికలు ఏర్పరచుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి కూడా ఎక్కువ శాతం మీరు దృష్టి కేటాయిస్తారు. దానికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ శాతం నూతన విధానాలు, నూతన క్రియేటివిటీని పెంచుకునే విధంగా ఆలోచనలు లాంటివి చేస్తారు. సంతాన వర్గం కొరకు, వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి కొరకు ఖర్చులు, వారి కొరకు ఆలోచనలు కొంత అధిక శాతం చేస్తారు. అలాగే సంతానం కూడా, అంటే మీ ఆలోచనలైనా మీకు ఫలిస్తాయి, కొత్త అవకాశాలను క్రియేట్ చేస్తాయి. లేదా సంతాన వర్గానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వారి విద్య కొరకు కానీ, ఉన్నత విద్య కొరకు ఏదైనా మీరు మంచి విషయాన్ని వినడం, వారి అభివృద్ధికి సంబంధించిన విషయాలు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, తద్వారా మీరు తీసుకునే నిర్ణయాలతో వారి అభివృద్ధి కొరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో, అంటే వారికి ఏదైనా దూర ప్రదేశాల్లో విద్య కొరకు మీరు ప్రయత్నం చేసి పంపించడానికి మీరు చేసే ప్రయత్నాలకు సంబంధించిన ఖర్చులు లాంటివి పాజిటివ్ వేలోనే ఖర్చులు ఉండడం, వారి విద్య అనుకూలంగా ఉండడం, విద్య సంబంధించిన విషయాలు మీకు మానసిక సంతృప్తిని కలిగించడానికి అవకాశం.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి గృహ వాతావరణానికి సంబంధించిన విషయాల మీద, వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా దృష్టి కేటాయిస్తారు. అంటే వృత్తిపరంగా అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు, అలాగే గృహంలో సదుపాయాలు కల్పించడానికి మీరు చేసే ప్రయత్నాలు, వీటికి సంబంధించి చాలా వరకు అనుకూలతలే ఏర్పడుతున్నప్పటికీ మీరు ఎక్కువ శాతం గృహానికి సంబంధించి గృహ వాతావరణం, తల్లి మొదలైన వారు, వారి యొక్క ఆరోగ్య విషయాలు, విద్యార్థులు విద్యాపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. వృత్తికి సంబంధించిన విషయాలు కూడా మీకు అనుకూలమైన మార్పులు ఇచ్చే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి.